ఎస్సీ వర్గీకరణ అమలుపై కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆరోపించారు. ఖమ్మం బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సండ్ర వెంకట వీరయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో కాంగ్రెస్ తీరును తీవ్రంగా దుయ్యబట్టారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సముఖంగా లేరని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వర్గీకరణ వ్యతిరేకిస్తూ బహిరంగ సభ సన్నద్ధం అవ్వడం కేవలం మంత్రి పదవి కోసమేనని ఆరోపించారు. కీలక పదవుల్లో కేబినెట్లో కాంగ్రెస్ మాదిగ జాతికి ప్రాధాన్యత ఇవ్వలేదని విమర్శించారు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చి 13 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలం చెందిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో గురుకుల బడులు అద్భుతంగా ఉంటే కాంగ్రెస్ హయాంలో గురుకుల పాఠశాలలు పరిస్థితి అధ్వానంగా మారాయని ఆరోపించారు. దళితుల సంక్షేమం కోసం కేసీఆర్ దళిత బంధు ప్రవేశపెట్టి వారి ఉన్నతికి కృషి చేస్తే దళిత బంధును కాంగ్రెస్ పూర్తిగా వదిలేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ మోసపోతే వైఖరిని దళిత సమాజం మొత్తం గమనించాలని విజ్ఞప్తి చేశారు.
సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం వర్గీకరణ సహేతుకమైనది అమలు చేయాలని చెప్పి తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత కొంతమంది మాల సోదరులు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనానికి 7 బెంచ్ మెంబర్స్కి అప్పీల్ వెళ్ళటం, ఆ 7 బెంచ్ సుప్రీంకోర్టు అత్యున్నత రాజ్యాంగ ధర్మాసనం కూడా వర్గీకరణ హేతుబద్ధమైంది అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుని కాన్స్టిట్యూషన్ బెంచ్ కూడా సమర్థిస్తూ తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పు వచ్చి 5 నెలలు దాటినా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ వర్గీకరణ అమలు చేయటం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వర్గీకరణ అమలు చేయాలని జీవో ఇచ్చిండో, తర్వాత సుప్రీంకోర్టు కొట్టివేసిందో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఆ తీర్పు మీద సమీక్ష కోరుతూ సుప్రీంకోర్టుకు వెళ్ళటం కానీ, కేంద్ర ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలేదు. మొన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే వెంటనే హర్షం వ్యక్తం చేస్తూ రాబోయే నోటిఫికేషన్లోనే నేను ఈ వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి వారు ప్రకటించి, మరి అసెంబ్లీ సాక్షాత్గా ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఈ 5 నెలల కాలం గడిచినా కూడా అనేక నోటిఫికేషన్స్ వస్తున్నాయి, రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి, అయినా కూడా వర్గీకరణ అమలు చేయటం లేదు. ఈరోజు మాదిగ జాతి విద్యా ఉద్యోగాల్లో ఎవరైతే రిజర్వేషన్ కోరుతూ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారో, ఆందోళన పడతా ఉన్నారో ఆ వర్గాలకు ఉపశమనం కలిగించే విధంగా ఏమాత్రం కూడా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకోపోగా, సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషిస్తూ ఒకే కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీగా ఉన్న మరి వివేక్ గారు ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా.